అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఈ రోజుతో ముగిసి ముగిబోతున్నాయి. సో ఈ సమావేశాల సందర్భంగా కొన్ని మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి, కొన్ని పాయింట్లు మనం ఖచ్చితంగా అనలైజ్ చేయాలి. అదేంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శాసనసభలో బలం లేదు, కేవలం పదకొండు మంది మాత్రమే ఉన్నారు, ప్రతిపక్ష హోదా కూడా లేదు, వాళ్ళకి సరైన టైం కూడా ఇవ్వరు. ఒకవేళ వాళ్ళు ఏమైనా ప్రభుత్వాన్ని ప్రశ్నించినా అధికార పక్షానికి ఉన్న ఎమ్మెల్యేల బలం ముందు ఆ పదకొండు మంది నిలవలేరు, గెలవలేరు, మాట్లాడలేరు. అసలు వాళ్ళకి సబ్జెక్ట్ కూడా పెద్దగా తెలియదు, అందులో ఫస్ట్ టైం ఎన్నికైన వాళ్ళు ఎక్కువ మంది. సో అది వైసీపీ అందుకు భయపడి ఏదో సాకుతో ప్రతి అసెంబ్లీకి రావడం మానేశారు. ఇక శాసన మండలిలో మాత్రం వైసీపీ వాళ్ళ బలం ఎక్కువ, ముప్పై ఏడు మందికి పైగా ఉన్నారు. సో అధికార పార్టీ వాళ్ళు మొత్తం కలిపితే ఎమ్మెల్సీలు పదకొండు మంది లేదా పన్నెండు మంది పదమూడు మంది ఉంటారేమో. మంత్రులు కూడా వెళ్తే రోజుకో పది మంది మంత్రులు వెళ్ళినా సరే ఒక ఇరవై మందో ఇరవై ఐదు మందో మాత్రమే అవుతారు. మంత్రులు శాసనసభ శాసనమండలి రెండు చోట్ల కూడా సభ్యులుగానే ఉంటారు, మాట్లాడతారు, ఇబ్బంది ఏం లేదు. సో అందుకే మనం చూస్తే శాసనసభలో కంటే శాసన మండలిలోనే ఎక్కువ సబ్జెక్టుల మీద చర్చ జరిగింది. విద్యుత్ మీద, వైద్యం మీద, విద్య మీద. నారా లోకేష్ గారు క్లారిటీ కొన్ని అంశాల మీద క్లారిటీ ఇచ్చారు. ఆయన సత్యప్రసాద్ గారు ఆయన కొన్ని అంశాల మీద క్లారిటీ ఇచ్చారు. అలాగే సత్యకుమార్ గారు కొన్ని అంశాల మీద క్లారిటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు శాసనమండలిలో కొన్ని అంశాల మీద క్లారిటీ ఇచ్చారు. స్వామి గారు, పయ్యావుల కేశవ్ గారు వైసీపీ ప్రశ్ వైసీపీ సభ్యులు ప్రశ్నలు లేవనెత్తిన సారీ వైసీపీ సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానాలు ఇస్తూనే వీళ్ళు చాలా అంశాలకు సమాధానాలు చెప్పారు. అంటే శాసనసభ కంటే శాసన మండలిలో కొంత ఆశాజనకమైన చర్చ అయితే జరిగింది, సబ్జెక్ట్ విషయంతో కూడిన చర్చ అయితే జరిగింది. ఎందుకంటే ఇక్కడ బలమైన విపక్షం, బలమైన ప్రతిపక్షం ఉంది కాబట్టి. ఇక్కడ వైసీపీ గురించి మనం ఒకసారి మాట్లాడుకోవాలి. వైసీపీలో చాలామంది ఎమ్మెల్సీలు, కొంతమంది సీనియర్లు ఉన్నారు, కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు. యాక్చువల్లీ పార్టీ అధికారంలో లేనప్పుడు, పార్టీ దారుణంగా ఓడిపోయినప్పుడు, పార్టీ గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎమ్మెల్సీలు కూడా పూర్తిగా ప్రభుత్వాన్ని అంత స్వేచ్ఛగా ప్రశ్నించలేరు. ఒకవేళ పార్టీకి అరవయో డెబ్బయో ఎమ్మెల్యే స్థానాలు వచ్చి అసెంబ్లీలో కూడా బలమైన ప్రతిపక్షంగా ఉండుంటే వాళ్ళు శాసన మండలిలో కూడా కాన్ఫిడెన్స్గా చాలా గట్టిగా ప్రభుత్వాన్ని నిలదీసేవారు. కానీ ఇక్కడ ప్రభుత్వాన్ని అంత గట్టిగా నిలదీయలేకపోయారు. కానీ ఒకటి మాత్రం నిజం, వైసీపీ మొత్తం సభ్యుల్లో Botsa Satyannarayana గారు సింగిల్ హ్యాండ్తో నడిపించారు. ప్రతి అంశం మీద ఆయనే ప్రశ్నల మీద ప్రశ్నలు లేవనెత్తాడు, ప్రతి అంశం మీద ఆయనే మాట్లాడాడు. ఒక రకంగా వైసీపీ సభ్యులను ఆయన కంట్రోల్ చేశాడు. వైసీపీ సభ్యులు కొంతమంది మాటమాటికి లేచినప్పటికీ బొత్స గారు కంట్రోల్ చేశారు. చర్చ పక్కదారి పట్టొద్దు, మీరు ఆగండి మీరు ఆగండి అని చెప్పి విద్యుత్ విషయంలో, వాలంటీర్ల విషయంలో, విద్య విషయంలో చాలా అంశాల్లో Botsa Satyannarayana గారు శాసన మండలిలో అనేక అంశాలు మాట్లాడారు. ఒక రకంగా ఆయన పెద్దరికాన్ని ఆయన కాపాడుకున్నారు, ఆయన అనుభవాన్ని ఆయన నిలబెట్టుకున్నారు.
శాసనమండలిలో మాత్రం. సో దానివలన అంటే లేకపోతే వైసీపీకి ఆ మాత్రం గౌరవం అయినా దక్కేది కాదు శాసనమండలిలో. వైసీపీకి ఆ మాత్రం గౌరవం దక్కింది, శాసనమండలిలో ఆ మాత్రం చర్చ జరిగింది అంటే దానికి కారణం ఇదే. వైసీపీ వాళ్ళు బాయ్కట్ చేసి వెళ్ళిపోయారు ప్రతిరోజు, రోజుకో సబ్జెక్టు ఒకటో రెండో సబ్జెక్టులు లేవనెత్తారు, అధికార పక్షాన్ని ప్రశ్నించారు. వీళ్ళు సమాధానాలు చెప్పేసరికి దానికి క్రాస్ ప్రశ్నలు వేశారు. అక్కడ వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదంలో భాగంగా వాళ్ళ మధ్యలో అలిగి బయటికి వెళ్ళిపోయేవాళ్ళు, బాయ్కట్ అనో వాకౌట్ అనో చేసేవాళ్ళు. అందులో కూడా ప్రతిరోజు ప్రతి సబ్జెక్టులో Botsa Satyannarayana గారి ఇన్వాల్వ్మెంట్ ఉంది. బొత్స గారు ఒక రకంగా శాసన మండలిలో వైసీపీకి వెన్నుముగ్గా నిలబడ్డారు. ప్రతి సబ్జెక్టులో ఆయన మాట్లాడారు. ఎందుకంటే ఆయన దాదాపుగా రెండున్నర మూడు దశ మూడు దశాబ్దాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. మంత్రిగా మంత్రిగా రెండు పర్యాయాలు కాంగ్రెస్ ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశారు, వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేశారు. సో ఆయన చాలా సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, పీసీసీ చీఫ్గా పనిచేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పరిచయాలు ఉన్నాయి. రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏంటి అనేది కూడా మొత్తం ఆయనకు తెలుసు. ఏ డిపార్ట్మెంట్లో ఏం జరుగుద్ది అనేది మొత్తం ఆయనకు తెలుసు. ప్రభుత్వ కార్యకలాపాలు, ప్రభుత్వ వ్యవహారాలు మొత్తం ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన పెద్దరికాన్ని ఆయన నిలబెట్టుకొని కాపాడాడు. ఒక రకంగా బాగానే ఆ మాత్రమైన శాసన మండలి జరిగిందంటే దానికి బొత్స గారే కారణం. లేకపోతే సభ్యులు, వైసీపీ సభ్యులు మరింత హుందాతనం అయితే కోల్పోయేవాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే. Thank you.